నమస్తే, welcome to VB8 News. అనునిత్యం ఊరి కోసం పనిచేస్తానంటూ నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుతో నన్ను గెలిపించాలంటూ పాలమాకుల రమేష్ VB8 news anchor తమ్ముడు సత్తి సర్పంచ్ రమేష్ తో ముఖాముఖి.
ఇదే ఇల్లు, ఇదే ఇల్లు ఉండొచ్చు. ఇదేనేమో. సారేనేమో. నమస్కారం సారు.
పక్కన నమస్తే.
నమస్తే నమస్తే, బాగున్నారా?
బాగున్నామన్నా.
అబ్బా, ఎన్ని రోజులైంది మనం కలవక.
అవునన్నా, బిజీ ఉండి కలవలేదు.
ఓకే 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 ఇడికైపోయి.
నాగర్కుంట నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నా. నన్ను ప్రజలు మంచి మద్దతుతో గెలిపిస్తే ఊరు అభివృద్ధి ప్రతి ఒక్క పని చేసి చూపెడతా. ఊరు ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని ప్రతి ఒక్కరికి నేను హామీ ఇస్తున్నాను.
సార్ అన్నా గారు నమస్కారము. అయితే మీరు సర్పంచ్ గెలుస్తారు అన్న గ్యారంటీ.
నమస్తే.
మీరు గెలిచినాక ఏం చేస్తారు, హామీ ఏం చేస్తారు, పబ్లిక్ లో ఏం చేస్తారు అది చెప్పండి అన్న.
ప్రజల మద్దతు ఉన్నది మంచిగా, ప్రజల మద్దతుతోని ఊరు అభివృద్ధి మంచిగా చేస్తా. అందరినీ గెలిచిన వెంబడే ఊరందరినీ పిలిచి గ్రామ పంచాయతీలో వాళ్ళకు ఏం చేద్దామని ప్రజల నుంచే సజెషన్ తీసుకొని మరి ఏమేమైతే అభివృద్ధి పనులు ఉన్నాయో అవన్నీ చేస్తాం కంపల్సరిగా, గ్యారంటీగా చేస్తాం.
గ్యారంటీ చేస్తావా అన్న? గ్యారంటీ ఎందుకంటే మీరు మనసు పెద్ద మనసు పెట్టుకొని ఇగో గ్యారంటీ చేయాలి. చేస్తేనే పబ్లిక్ లో ఇప్పుడు రమేష్ అన్న అంటేనే ఒక పేరుంది. ఇగో సరే అన్న, ఇంకోటి రాజకీయం రావాలని ఎందుకు అనుకుంటారు?
ఊరు అభివృద్ధి గురించి రావాలనుకుంటున్నాం, జనాల మద్దతు ఉన్నది. అన్న నువ్వు ఉంటే మంచి జరుగుతుందని మేము అనుకుంటున్నామని ఊరంతా మనకు మద్దతు, మంచి మద్దతు ఇస్తున్నారు కాబట్టి మేము ముందుకున్నాం.
ఓకే,
ఖచ్చితంగా వాళ్ళ మద్దతుతోని మేము సర్పంచ్ అయిన తెల్లారి నుంచే అభివృద్ధి గురించి ఆలోచన చేసి ఊరు ప్రజలతోనే ఆలోచన చేసి ముందుకు పోతాం.
ముందుకు పోతారా? అంటే ఇప్పుడు ఈ సర్పంచ్ కల్లా ముందర ఏమన్నా కోరికలు ఉన్నాయా?
ఖచ్చితంగా. ఇక ఊరు అభివృద్ధి తర్వాత జనాలు ఇంకా ముందుకు నన్ను పంపిస్తే పోతాను.
ఓకే అన్న. మీ డాడీ పేరు ఏం పేరు?
పాలమాకుల నారాయణ,
పాలమాకుల నారాయణ. మీ మమ్మీ పేరు?
పాలమాకుల తారమ్మ,
మీ పేరన్నా మర్చిపోతే,
పాలమాకుల రమేష్.
నిజంగా నా మర్చిపోతే. అన్న చేయాలన్న, చేస్తేనే అవుతుంది అన్న. ఇప్పుడు ఈ ప్రచారం జరుగుతుందా మళ్ళీ?
జరుగుతుందన్న, మంచిగా జరుగుతున్నది. ప్రజల మద్దతు మంచిగా ఉన్నది నాకు. ప్రజలంతా నన్ను గెలిపించుకోవాలి, అభివృద్ధి చేసుకుందామని మంచి ఆశయంతో నా ఎంబడి ఉన్నారు ఇప్పుడు మంచిగా.
మీ డాడీ పేరు, మీ మమ్మీ పేరు?
నాన్న పేరు పాలమాకుల నారాయణ, అమ్మ పేరు పాలమాకుల తారమ్మ, నా పేరు పాలమాకుల రమేష్.
మీరు ఎంతమంది అన్నములు?
ముగ్గురం.
పెద్దన్న పేరు ఏంటి?
పెద్దన్న పేరు సురేష్, మధ్యలో అన్న పేరు చంద్రశేఖర్, నా పేరు రమేష్.
ఎక్కడున్నారు వాళ్ళు?
అన్న హైదరాబాద్ ఉంటాడు, పెద్దన్న ఇక్కడనే ఉంటాడు.
మీకు చెప్పలేరా మీరు అన్నకు?
చెప్పినాం, కొద్దిగా పనులలో ఉన్నారు.
ఓకే ఓకే. అయితే చూసారా అన్న, నేను రమేష్ అన్న తనకు వచ్చిన పక్క ఇగో మీకు ముందల గ్యారంటీ రేపు రమేష్ అన్న గెలుస్తున్నాడు గ్యారంటీ. ఇగో మీరు అందరూ రమేష్ అన్నకు మద్దతు ఇవ్వండి గ్యారంటీ. ఏమన్నా పని నాని రమేష్ అన్న చేస్తాడు guarantee. Okay, all the best Ramesh అన్న. ఓకే, ధన్యవాదాలు.